నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంగళవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు విచ్చేసిన షెడ్యూల్ కులాల జాతీయ కమిషనర్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్రరావుకు మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. మేడ్చల్ జిల్లా బీసీ హాల్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశానికి జాతీయ కమిషన్ డైరెక్టర్ జి సునీల్ కుమార్తో కలిసి కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ హాజరయ్యారు. షెడ్యూల్ కులాలకు హక్కుల పరిరక్షణ చట్టం, ఎస్సీలు నిరాదరణకు గురైన సందర్భంలో అనుసరించవలసిన విధి విధానాలు, బాధ్యత కుటుంబాలకు సత్వర న్యాయం కోసం పొందుపరిచిన చట్టం అమలు తీరును కమిషనర్ సభ్యులు శాఖావారీగా సమీక్షించారు.
Thank you. Oh, nice. Oh, nice. Very nice.
Deputy Executive Engineer, Mission Bhagiratha Grid, sir.
నమస్తే సార్, నా పేరు Swarnalatha, D V R O Medchal. Good morning sir, నా పేరు Ramalakshmi, C section superintendent.
Good morning sir, నా పేరు శేఖర్, చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్.
ఇంకా మన ఇంకా చాలా మంది ఆఫీసర్లు అటెండ్ కాల కలెక్టర్ గారు ఫిషరీస్
ఏ డిపార్ట్మెంట్ సార్? మనకి we have sir we have officers outside sir, we can come because మనది మొత్తం అర్బన్ జిల్లా కాబట్టి మనం ఫ్యూ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్
ఉన్నారా? ఓకే ఓకే, అంటే ఫిషరీస్, అగ్రికల్చర్ ఉన్నారు కదా, ఉన్నారు.
అగ్రికల్చర్ ఉన్నారు సార్, ఉన్నారు.
Okay okay sorry. D E O
D E O గారు వాళ్ళ టెన్త్ ఎగ్జామ్ పేపర్ అవుతుంది సార్. వాళ్ళ ఏడీ అయితే వచ్చి ఉన్నారు. We will call district education. Twenty first నుంచి టెన్త్ ఎగ్జామ్స్ అండి, వాళ్ళ పేపర్ డిపాజిట్ అవుతుంది. Is the district education officer. Anyway, I will answer on behalf of
okay okay పిలవండి.
education.
Fisheries వాళ్ళు,
రమ్మన్ బయట.
లేబర్ అండ్ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ employment ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు
Employment A C labour ఉంటారు.
Labour labour fisheries.
అందుబాటులో ఉంటున్నారు, అందుబాటులో ఉంటే లేకపోతే పిలిచి కూర్చోబెట్టండి.
అవునా ఉన్నారు సార్, అందుబాటులో. వినోద్ గారు అవైలబుల్ ఉండమనండి.
So good morning to all of
జిల్లాలో ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయనేది నాకు తెలుసు. సుమారు నలభై నుంచి నలభై నాలుగు డిపార్ట్మెంట్లు. ప్రతి డిపార్ట్మెంట్కి schedule caste and schedule tribes schemes భారత ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు, ఎందుకంటే పేద వాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు ఒక మంచి ఆలోచనతోటి మాన్య ప్రధానమంత్రిజీ అనుకుందాం, గౌరవ మన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ప్రతి డిపార్ట్మెంట్కు సుమారు ఎక్సైజ్ సూపరింటెండెంట్ మీరు ఎప్పుడయ్యారు?
Yes, two thousand twelve.
మీరు Two thousand twelve.
Yes,
ఈ మధ్యకాలంలో ఎక్సైజ్లో కూడా రిజర్వేషన్ పెట్టారు. ఆమె కరెక్ట్?
absolutely right.
అంటే ప్రతి డిపార్ట్మెంట్కి చేస్తున్నారు కాబట్టి ఆల్ ఆఫీసర్స్, కలెక్టర్ గారు అందరూ కూడా నాకు అందుబాటులో ఉండాలి, అంతా కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను.
So good morning to all of you. I respected Honorable Member Vaddepalli Ramachandra Garu and uh, Gautam Ji, Collector and District Magistrate, and uh, Koti Reddy Garu, D C P, and ఇతర అధికారులకు నా నమస్కారం. నా పేరు doctor G Sunil Kumar Babu, Director, National Commission for Scheduled Caste. So ఈరోజు జిల్లా సమీక్షకి చేసిన పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు వడ్డేపల్లి రామచంద్ర గారి గురించి just I give a brief introduction about our honourable member. Sir is a native of door close చేశానమ్మా, please. It is very small hall and we already conducted district review meetings in several districts. There the hall is much, much bigger than this hall. Anyhow, so Vaddepalli Ramachandra garu Godavari ఖనిలో పుట్టారు. తెలంగాణ బిడ్డ అయినందుకు should feel very proud that sir is from Telugu speaking states. And National Commission for Scheduled Caste గురించి మీకు అవగాహన ఉండి ఉంటుంది. Article three thirty eight of the Constitution of India ప్రకారం it is established. So Vaddepalli Ramachandra garu Godavarikhani, అది ప్రజెంట్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉంది. సారు చిన్నప్పటి నుండి రాజకీయ విద్యా విద్యా I mean student stage నుండి is a leader.
And also already చెప్పారు అన్నిటి మీద అవగాహన ఉంది అని. ఎందుకంటే స్టూడెంట్ లైఫ్లో sir participated in several agitations and after that he become the trade union leader. Bharatiya Mazdoor సంఘానికి ఆయన state president. Then after that is also an industrialist. ఆ రోజుల్లో లిక్కర్ బిజినెస్ చేయడం అనేది that sir hail from the downtrodden society, and in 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 spite of that sir run a liquor business by having a partnership with the great great industrialist. And uh, you know that in those areas it is highly uh, Naxalite dominated area, Karimnagar. At that time, sir uh, started, I mean, uh, established and also operated the liquor business. అటనే trade union లీడర్గా ఉన్నారు. విద్యార్థి దశ నుండి అన్ని వర్గాలతో మమేకమై అన్ని వర్గాల యొక్క కష్ట సుఖాలు తెలిసిన మనిషి మనకి National Commission for Scheduled Caste member కావటం మనకు చాలా గర్వకారణం.